హలో అండి, ఈ వీడియోలో నేను ఒక డౌట్ క్లారిఫై చేయాలనుకుంటున్నాను. సో ఇది Chota workers dot com website, channel, YouTube channel. So ఒకసారి తమ్నైల్ చూడండి, నేను చేయబోయేది తమ్నైల్ ఇది. Chota workers dot com registration fee కట్టాలా? నో, వద్దు. అవును, మీకే వన్ డాలర్ బోనస్ వస్తుంది. సో చెప్తాను వినండి, ఇది ఎలాగో ఒకసారి నేను వెబ్సైట్కి వెళ్తున్నాను. సో ఇది యూజర్ డాష్బోర్డ్ అండి, డాష్బోర్డ్, యూజర్ డాష్బోర్డ్. ఇక్కడ మీరు చూస్తున్న డీటెయిల్స్ ఇవి కరెంట్ బ్యాలెన్స్, ఈ అకౌంట్లో ఎంత ఉన్నదని బ్యాలెన్స్ ఇది. అండ్ ఇక్కడ మీరు వర్క్ చేసిన డీటెయిల్స్ వస్తాయి డాష్బోర్డ్లో. సో ఇక్కడ పేమెంట్ సెక్షన్లో ఉంటుంది. ఇది వ్యాలెట్ అన్నట్టు మీ వ్యాలెట్ సేమ్ మన పేటిఎం, ఫోన్పే లాగానే ఇది పనిచేసేది పనిచేస్తుంది. సో ఇది కరెంట్ బ్యాలెన్స్ అన్ని, ఇది ఈ క్యాల్కులేషన్స్ అన్ని చేసిన తర్వాత ఇక్కడ వచ్చేది చూపించేది ఇది బ్యాలెన్స్. సో డిపాజిటెడ్ బ్యాలెన్స్ ఎంత డిపాజిట్ చేసాం, how much earn balance earned, ఎంత ఎంత ఎర్న్ చేసాం బై ఇక్కడ వర్క్ చేసి. సో విత్డ్రా అమౌంట్ ఎంత విత్డ్రా చేసుకున్నాం ఆఫ్టర్ ఎర్నింగ్. సో స్పెంట్ ఎంత ఖర్చు చేసాం మనం, మీరు ఒకవేళ జాబ్ స్టార్ట్ చేసి ఉంటే. సో ఆ క్యాల్కులేషన్ ఇది. సో మీకు ఇక్కడ ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి, మీరు చూసుకోవచ్చు, మీరు ఎవ్రీథింగ్ లెక్కలు ఉంటాయి ఇందులో. సో ఇదంతా ఇది పాస్బుక్, ఇది ఎంత డిపాజిట్ అవుతుంది, ఎంత విత్డ్రా అవుతుంది, ఎంత పోతుంది, మీకు డిడక్ట్ అవుతుంది, ఆ అమౌంట్ అంతా దీంట్లో ఉంటుంది. సో registration fee తీసుకోమండి మేము, మేమే మీకు వన్ డాలర్ ఇస్తాము. ఇది మరీ మరీ చెప్తున్నాను నేను, registration fee తీసుకోము మేము, అవసరం లేదు. ఇది ఒకసారి ఇది కాన్సెప్ట్ అర్థం చేసుకుని నేను చెప్తాను. ఇది రిజిస్ట్రేషన్ మీ డిపాజిట్ ఎప్పుడు చేయాలంటే, ఒకవేళ మీరు కేవలం దీంట్లో ఒక freelancer గా వర్క్ చేయడానికి మాత్రమే వచ్చి ఉంటే మీకు అవసరం లేదు. మీరు జస్ట్ మీ డాష్బోర్డ్లో వెళ్తే ఇలా jobs లిస్ట్ కనబడుతుంది. మీరు జాబ్ క్లిక్ చేసి ఆ డిస్క్రిప్షన్ చదువుకొని మీరు చేయగలిగితే అటెంప్ట్ చేసి అది సబ్మిట్ చేస్తే అది కరెక్ట్ చేస్తే మీకు అమౌంట్ వస్తాయి. అలా మీరు ఎన్ని టాస్కులు చేస్తే అన్ని టాస్కుల అమౌంట్ ఎర్న్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ డాలర్స్ are six ఎన్ని అయితే అన్ని ట్వంటీ అవ్వచ్చు. మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు విత్డ్రాకి. ఆ టైంలో మీకు విత్డ్రా నుంచి అమౌంట్ వస్తుంది. సో మీరు డిపాజిట్ చేయాల్సిన అవసరం లేదు ఒక freelancer గా. బట్ మీరు freelancer అయినా కూడా మీరు ఒక ఎంప్లాయర్గా మారొచ్చు ఇందులో. మీది మీకు ఏదైనా బయట ఏదైనా పెండింగ్ వర్క్ ఉంటే ఏదైనా కావచ్చు, అది మీరు కొన్ని నేను లిస్ట్ చెప్పాను కదా, data entry వర్క్ కావచ్చు, ప్రూఫ్ రీడింగ్ వర్క్ కావచ్చు, లేదా ఇంకేదైనా ఆన్లైన్ ఒక ఫోటోషాప్ వర్క్ కావచ్చు, వీడియో ఎడిటింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, different different work, film related work కావచ్చు. మీకు ఏదైనా పెండింగ్ ఉంటే మీరు ఇందులో పోస్ట్ చేయాలనుకుంటే అప్పుడు ఆ టైంలో మీరు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. సో అది డిపాజిట్ ఇక్కడ ఒకవేళ స్టార్ట్ జాబ్ అని క్లిక్ చేస్తే చూడండి, మేము ఇక్కడ మెన్షన్ చేసాం, ఇక్కడ add amount to start a job please add some amount into your wallet, minimum five dollars అని మెన్షన్ చేస్తున్నాము. సో ఇది మీ వ్యాలెట్, మీ డబ్బులు ఎక్కడికి పోవండి, ఇది మీ వ్యాలెట్. మీరు ఎంత ఖర్చు చేస్తే అంతే దీంట్లో చూపిస్తూ ఉంటుంది ఎప్పుడు. మీరు ఎంత ఖర్చు చేస్తారో ఆ డీటెయిల్స్ అన్ని ఆ పాస్బుక్లో చూసుకోవచ్చు పేమెంట్ సెక్షన్లో. సో ఇక్కడ చేసేటప్పుడు మాత్రమే మీరు డిపాజిట్ చేయాలి, ఎల్స్ అవసరం లేదు. ఎంప్లాయర్స్ మాత్రమే ఇది ఈ సెక్షన్. సో మీరు డిపాజిట్ చేయాల్సిన అవసరం లేదు, సారీ registration fee ఏమీ అవసరం లేదు. మీరు డైరెక్ట్గా రిజిస్టర్ అయ్యి టాస్క్లు స్టార్ట్ చేయొచ్చు. వన్స్ మీరు five dollars six dollars earn చేసుకున్న తర్వాత మేము మీకు ఇస్తాము అమౌంట్. సో ఇది ఇది వ్యాలెట్ అన్నట్టు మీ వ్యాలెట్. దీంట్లో మీ అమౌంట్ ఎంతెంత ఉంటుందో అలాగే ఉంటుంది. మీరు ఏదైనా ఖర్చు చేయాలనుకున్నప్పుడు మాత్రమే సేమ్ మనం పేటిఎంలో ఫోన్పేలో మనం కరెంట్ బిల్స్ అవి ఇవి కడుతుంటాం కదా, బ్యాలెన్స్ ఉన్నప్పుడు వ్యాలెట్లో బ్యాలెన్స్ ఉన్నప్పుడు సేమ్ అలాగే. ఒకవేళ మీరు జాబ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇక్కడ పోస్ట్ జాబ్ are అక్కడ ఇక్కడ ఒకటి ఉంటుంది స్టార్ట్ జాబ్. ఇక్కడ నుంచి మీరు పోస్ట్ జాబ్. సో ఈ జాబ్ చేయాలంటే మీరు ఎంతో కొంత అమౌంట్ యాడ్ చేయాలి, because మీరు ఇవ్వాలి కదా. ఇక్కడ మీ సోషల్ మీడియా ఏదైనా ఒక మీ వర్క్ సంబంధించిన హెల్ప్ చేసే వాళ్ళకి మీరు ఇవ్వాలి, ఎంతో కొంత ప్లా అమౌంట్ ఇవ్వాలి కదా. సో ఇది నేను ఆల్రెడీ చెప్పే ఉన్నాను, ఇది ఆన్లైన్ కమర్షియల్ ప్రమోటింగ్ ప్లాట్ఫామ్ లాంటిది. స్మాల్ బగ్స్ తీసుకొని మీకు హెల్ప్ చేస్తారు మీ కంటెంట్ పబ్లిక్కి రీచ్ అవ్వడానికి. సో అలా ఇది మీకు యూజ్ అవుతుంది సైట్. మీరు registration fee పే చేయాల్సిన చేయాల్సిన అవసరం లేదు. సో అది నేను చెప్పాలనుకునేది. ఓన్లీ మీరు జాబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మీ వర్క్ని, అది కూడా మీరు మీ వ్యాలెట్లో మాత్రమే యాడ్ చేసుకుంటారు. సేమ్ కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకోవాలి. పేటిఎం, ఫోన్పే, ఇతర ఇతర పేపాల్స్ ఇంకా రకరకాలు ఉంటాయి. సేమ్ అలాగే ఇది పనిచేస్తుంది. సో అదనమాట. సో మళ్ళీ ఒకసారి registration fee అవసరం లేదు, మేమే మీకు వన్ డాలర్ ఇస్తాము. If you మీరు ఒకవేళ అది జాబ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మాత్రమే దీంట్లో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది కార్డ్ ద్వారా. అది మీకు రేజర్ పే ఉంటే రేజర్ పే, పేపాల్ ఉంటే పేపాల్. సో అది thank you.